హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రైతు బంధు గురించి ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్, అదేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు బంధు ఈరోజు అకౌంట్లో పడనున్న రైతు బంధు డబ్బులు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించిన రైతు బంధు కాస్త ఆలస్యం చేస్తుంది. ప్రభుత్వం కొత్తగా ఏర్పడడంతో నిధుల మంజూరు కాస్త ఆలస్యం జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇప్పటికీ ఎకరం భూమిలోపు ఉన్న వారికి డబ్బులు వేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆలస్యం కావడంతో నేటి నుంచి త్వరగత త్వరగతిన రైతన్నుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. అలాగే ఈ నెల చివరిలోపు అందరి ఖాతాలో డబ్బులు జమ అయ్యేలా చూడాలని మంత్రి అధికారులకు సూచించినట్లు. దీంతో నేటి నుంచి రైతు బంధు పంపిణీ ప్రక్రియ వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మరో మంచి అప్డేట్తో మేము ఉంటాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.